శ్రీ మహాగణాధిపతి నమ అయిం మహా సరస్వతి నమ శ్రీ లలితాంబికాదేవియ నమ ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసంలో ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది గ్రహాలకు రాజు కాబట్టి అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెము చూసుకోవాలి అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావం ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం కేతువు సింహములో ఉండటం వలన అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు నాకు ఈ యోగము ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది గాక ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసంలో అనేటువంటిది తెలియజేస్తూ ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు స వినయముగా తెలియజేస్తాను స వివరముగా కుంభరాశి వారికి ఈ జులై మాసము ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనేటువంటిది చే తెలియజేస్తూ ఉన్నాను గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి కుంభంలో రాహు ఉన్నప్పటికీ ఉన్నట్టుండి మీకు మంచి యోగాలు కలుగజేసేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి గాక కుటుంబ వ్యవహారాలలో మంచి ఆలోచనలు అనేటువంటివి బాగా నిర్ణయం చేసి తీసుకుంటారు నూతన గృహ నిర్మాణ కొనుగోలు ప్రయత్నాలు అనేటువంటివి వేగవంతము చేస్తారు కుటుంబ పెద్దల పట్ల ఆరోగ్య సమస్యలు అనేటువంటివి లేకుండా చూసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు సోదరులతో ఒక వ్యవహారంలో ఊహించని కొంచెము ఏదో చిన్న చిన్న మార్పులు అనేటువంటివి వివాదాలు కలిగినప్పటివి మళ్ళీ సర్దుమణిగేటువంటి విధానముగా మాట్లాడుకుని ముందుకు వెళ్లే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఇతరులను విమర్శించటము మానుకోవాలి అనేటువంటి బాధ ఆత్మ విమర్శ పర పరనింద అనేటువంటిది మనకు పనికిరాదు మనం ఎందుకు మాట్లాడుకోవటం అని ఒక దాంట్లో ఒక నిర్ణయానికి రావటము జరుగుతుంది గాక ఉద్యోగాలలో సహోద్యోగులతో మాట పట్టింపులు అనేటువంటివి రాకుండా జాగ్రత్త పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శించటం లాంటివి జరుగుతాయి విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు వాయిదా పడటం అనేటువంటిది జరుగుతుంది గాక నిరుద్యోగుల కష్టానికి తగినటువంటి ఫలితం కాస్త నెమ్మదిగా లభించి తీరుతుంది నూతన వ్యాపారాలు అనేటువంటివి చెయ్యాలి అనుకునేటువంటి వాళ్లకు దానికి తగినట్టుగా కాస్త డబ్బు సమయము అన్ని కేటాయించుకొని దానికి తదనుగుణంగా ముందుకు వెళ్ళాలి అని ఒక నిర్ణయం తీసుకొని కుంభరాశి వాళ్ళు ఏది బయటపడకుండా చాలా జాగ్రత్తగా ఆలోచనలు చేసి ముందుకు నడిచేటువంటి ప్రయత్నాలు చేస్తారు తద్వారా విజయం అనేటువంటిది పొందుతారు గాక మీ మనస్సుకు ఏది నచ్చితే అది చేయటం చాలా ఉత్తమమైనటువంటి మార్గం లేదా మీకు బాగా నమ్మకము ఉండేటువంటి వ్యక్తులను అడిగి వాళ్ళని అడిగి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళితే యోగదాయకముగా ఉంటుంది కాక ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవి యోగం అనేటువంటిది కూడా ఉన్నది అంతేకాకుండా కుంభరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభము గాని యోగము గాని కీర్తి గాని ఉన్నట్టుండి వచ్చేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అంటే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి దానికి తదనుగుణంగా నడుచుకోండి మేలు జరుగుతుంది జయోస్థు